అమ్మో, మా ఆడబొచ్చేంటి రై రైమనుకుంటూ వచ్చేస్తుంది.
వచ్చిందండి వయ్యారి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
అమ్మో, ఇదేంటి మా ఆడబొడుచు వచ్చేస్తున్నట్టుంది. ఇప్పుడు ఇది వచ్చిందంటే నాకు అది వండి పెట్టవా ఇది వండి పెట్టవా అని ప్రాణం తోడేసేస్తుంది.
వదినా, వదినా, ఏంటి పడుకుంది? ఏమైందబ్బా, ఎవరు లేరేటి ఇంట్లో? వదినా, వదినా.
అమ్మా, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చాను వదినా. ఎందుకు పడుకున్నా?
నాకు అస్సలు బాగాలేదు, నేను ఏమి వంట కూడా చేయలేదు. పాపం రాక రాక వచ్చావు. అక్కడ ఫ్రిడ్జ్లోనూ ఏదో ఒకటి ఉంటుంది, తీసుకొని పూటకి తినేయే, నేనేం వండలేను, కడుపులో అంతా గడబిడ.
అవునా? అయ్యో వదినా, కడుపులో బాగాలేదా? సరేలే అయితే జాగ్రత్త పడుకో. టాబ్లెట్ వేసుకున్నావా? సరేలే పడుకో. నేను బిర్యానీ, చికెన్ ఫ్రై, మటన్ పులుసు, సూపు అన్నీ వండి పెట్టుకొని తెచ్చాను నేను. అందరమే తిందాం సరదాగానని. నువ్వు పడుకో పడుకో, సరేనా? నువ్వు పడుకో, నువ్వేం వద్దులే పడుకో. బాగాలేదు కదా మరి, నువ్వు పడుకో.
అయ్యో అవునా? అయ్యో అమ్మో, బిర్యానీ, మటను, చికెను, రైసా? అయ్యో, ఉన్న చోట ఉండను కదా, అనవసరంగా ఇప్పుడు వాళ్ళందరూ తినేస్తారుగా, నేను తినటానికి లేదుగా. ఫ్రెండ్స్ చూశారు కదా, ఒక్క అబద్ధం ఆడటం వల్ల ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. అందుకే ఒక అబద్ధం ఆడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని వీలైనంత వరకు అబద్ధం ఆడకుండా ఒక మంచికి అబద్ధం ఆడితే ఎప్పుడైనా పర్లేదు, కానీ ఇలా ఎప్పుడు చిన్న చిన్నాటికి కూడా అబద్ధాలు ఆడద్దు.